హాయ్ ఫ్రెండ్స్, మా అక్క ఈరోజు ఒక సర్ప్రైజ్ అని చెప్పి నన్ను బయటకు తీసుకొచ్చింది డిన్నర్కి. ఎక్కడికా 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 అని ఆలోచిస్తున్నాను. మీరు కూడా నాతో చూస్తూ ఉండండి ఎక్కడికి వెళ్తున్నామో. ఎక్కడికో తీసుకెళ్తుంది అనుకుంటే ఇదిగోండి konaseema vantilluకి తీసుకొచ్చింది. ఎనీవే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో డిన్నర్ మెయింటైన్ చేయాలంటే బెస్ట్ ఆప్షన్ konaseema vantillu.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్ప.
ఇదిగోండి ఇంకా 150 రూపీస్కి అయితే ఇలా ఒక 4-5 రకాల టిఫిన్లు పెట్టాడు. ఇంకా చట్నీల కోసం అయితే చెప్పక్కర్లేదు, అన్లిమిటెడ్. ఒక 3-4 రకాలు పెట్టాడు. అలా మేము నలుగురు వచ్చాము. నలుగురికి 150 అనమాట. మన లెక్కల్లో కొంచెం వీక్, అలా మీరే కౌంట్ చేసుకోండి. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా చట్నీలు అన్లిమిటెడ్ కాబట్టి నచ్చినంత వేసుకొని తినచ్చు. చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి konaseema vantilluకి వెళ్ళి.
అన్నేసి బాటిల్స్ తెచ్చుకుంటే అసహ్యంగా అనుకుంటారు.
ఆల్రెడీ నీ గురించి అనుకుంటున్నారు.
నా గురించి ఎందుకు అనుకుంటారు? మీరు తెచ్చుకుంటే.
నీకేం చెప్పాం.
అలా టిఫిన్ చేసి బిల్లు కట్టేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి చూస్తే అక్కడే ఫ్రెష్గా పూతరేకులు చేస్తున్నారు. ఆత్రేయపురం డ్రై ఫ్రూట్ పూతరేకులు అంట. టేస్ట్ చేసాము, అది కూడా టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈసారి konaseema vantilluకి వెళ్ళినప్పుడు. డెఫినెట్గా ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే బయట ఇలాంటి షాపులు చాలా ఉంటాయి. అది కూడా నాన్న నెయ్యి వేసాడు. నెయ్యి వేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసాడు. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత అలా కొంచెం ఏదో పౌడర్లు జల్లాడు. పౌడర్లు జల్లేసి అలా చుట్టేశాడు. అలా చుట్టి మనకి ఇవ్వడానికి అన్న ఒక పూతరేకు ఒక 50 రూపాయలు తీసుకున్నాడు. అలా ఒక నలుగురు 4 పూతరేకులు తినేసి ఇంటికి బయలుదేరి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.